సిరి, ఏం చేస్తున్నావే?
బట్టలు ఉతుకుతాను, బట్టలు ఉతుకుతాను.
ఛ, నాకు అట్లు ఉన్నట్టు కనబడుతుందిలే, అట్లు ఉన్నట్టు కనబడుతుందిలే.
ఆ కుర్చీని మడతబెట్టి, అప్పుడు మడత కుర్చీలు మడతబెట్టి మడతబెట్టి.
పోయి నువ్వు ముందు నీ ఊసుకళ్ళు కడకచ్చుకోపో, అప్పుడు మంచిగా కనబడతాయి.
ఏందే తలకాయ ఇట్లా తిరుగుతుందానే, అంత పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు?
మరి లేకుంటే ఏంది, పని చేసుకునే దాన్ని రిత్తాను.
అబ్బో, నీ వాంక పని చేస్తాను, తింపుకుంటా తింపుకుంటా. నేను మంగడుకొని బయటకు పోయేస్తా, అచ్చరికి వంట చేయి.
చేయకుండా సత్తానా? అయితేమే కానీ నువ్వు రాంగా ఇంత చికెన్ పట్టుకరా.
ఇప్పుడు చికెన్ ఎందుకే ఇంత పచ్చిపులు చేయక?
నీకైతే పచ్చి పులుసే చేత్తును, కానీ ఈరోజు మా తమ్ముడు వస్తాడు, అందుకే చికెన్ తెమ్మన్నా.
కైలాస కైలాస
ఏంది మీ తమ్ముడు వస్తాడా?
కైలాస.
ఎందుకే?
మా తమ్మునికి నేనంటే చాలా ఇష్టం అండి, అందుకే వాడు నన్ను చూసేందుకు వస్తానని ఫోన్ చేసిండు.
వాడు నిన్ను చూడడానికి అత్తలేడే, నా ఇంటి మీద పడి కుంభాలు కుంభాలు మెక్కడానికి వస్తాడు. అది నాకు మా తెలుసు.
ఏంది మా తమ్మునికి ఎట్లా అంటాను? నువ్వు ఇట్లా అన్నావని మా తమ్ముడు తెలిసిందనుకో ఇంకోసారి మన ఇంటికి అసలే రాడు.
ఇంకోసారి కాదే, ఇప్పుడు రాక నీకు ఫోన్ చేసి చెప్పు వానికి.
నేనెందుకు చెప్తా, నేను అసలే చెప్పా.
నువ్వు చెప్పలేదనుకో తర్వాత ఆ పని నేను చేయాల్సి వస్తుంది.
ఏంది నువ్వు మా తమ్ముని బాగంటాను.
ఏందా నువ్వు బాగా మాట్లాడుతున్నావు? వాడు ఎందుకు వస్తాడే?
ఎందుకు రావద్దు? బరాబర్ వస్తాడు,
వాడు తెచ్చిండా? వాడు పెట్టిండా? మనకేమన్నా?
బరాబర్ వస్తాడు. ఎందుకు రాడు? వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు.
బావా నీ నచ్చిన, బావా నీ నచ్చిన.
Nation Reserve Bank, Reserve Bank, Nation Reserve.
ఏందక్క బావా గట్ల బీర్పోయి చూస్తాడు?
నువ్వు అడుగు పెడితే మీ బావగుండెలా పిడుగుపడ్డట్టు అవుతుందిరా తమ్ముడు.
ఎందుకే అక్క?
ఎందుకో మీ బావని అడుగురా.
ఏంది బావా నువ్వు సంతోషపడి నువ్వు నా సంఖ్య ఎక్కుతావు అనుకుంటే నేను నీ సంఖ్య ఎక్కినా, నేను నీ సంఖ్య ఎక్కినా.
అరే బామ్మర్ది, నేను చూస్తే చింతాకంత ఉన్నా నిన్ను మోత మాత్రం దున్నపోతంత బరువున్నావురా.
బావ శిల్పి నాతోని జోకులు బాగా చెప్తాడు.
అరే నీ జోకుల తర్వాత కానీ అసలు నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
ఏం లేదు బావా, నిన్నంతా అక్కడనే గుర్తుకొచ్చింది, రాత్రి కలలో కూడా వచ్చింది, అందుకే చూసిపోదామని వచ్చిన.
ఏంది నువ్వు పోయిందే మొన్న కాదురా, నిన్న రాత్రి మీ అక్క కళ్ళకి వచ్చిందా? నువ్వు మాట్లాడేంత విచిత్రంగా ఉంది ఎవరు?
అవును బావా.
మీ బంధం ఏమో కానీ పోసమ్మ పోగెత్తే మైసమ్మ మాయం చేసినట్టు బొత్స వల్ల తింటాను. వచ్చినప్పుడల్లా నా ఇంటికి గండి పెట్టిపోతున్నావు.
అలా అనకండి, మా తమ్మునికి దిష్టి తాకుతుంది.
ఏంది వీని తిట్టి తగులుతుందా? వీడే తిట్టి బొమ్మ లెక్కున్నాడు కాదే, మన ఇంట్లో వాడి తిని తిని గున్నె లెక్క అయిండు, వీడి తిట్టి తగులుతుందా?
అరే తమ్ముడు, బావ గట్నే అంటాడు కానీ నువ్వేం ఫీల్ కాకు.
నేనెందుకు ఫీల్ అవుతాను అక్క, నన్ను కాకపోతే బావ ఇంకేమన్నా అంటాడు, బావనే కదా పడతా.
చూసిల్లా అండి మా తమ్ముడు ఎంత మంచోడో.
కాకి పిల్ల కాకే ముద్దు కానీ కుందేలు కాదే.
బావా బీర్పై చూసింది చాలు కానీ నువ్వు పోయి చికెన్ తేపో, తిని పెడతా.
సరే బామ్మరిది.
అక్క
ఎండ కొడుతుంది కదరా, అట్లా వైన్ షాప్కి పోయి బీర్లు తెచ్చుకుందాం.
ఏ వైన్ షాప్కి ఎందుకురా, మనూర్లోనే 10-20 రూపాయలు ఎక్కువ పెడతాం అంతే.
అన్న ఇక్కడ ఎలక్షన్లు అయిపోయిన సంది బెల్ట్ షాపులలో ఒక బీర్ దొరుకుతలే అన్న.
ఏ ఎప్పుడు బీర్లు బీర్లు అంటే ఏందిరా, బీర్లు బీర్లు బీర్లు. అప్పటి సాయంత్రం అంతా ఎడగొడుతుంది. అగో సినాన్ వస్తాండ్రు. సినానా ఎటు పోతున్నావే, ఇట్రా ఒకసారి.
ఎటు పోతున్నావే సీనన్న?
నేను ఎడిపోతున్నారా? చికెన్ సెంటర్ కాడికి పోతున్నా.
ఎప్పుడు చూడు చికెన్ సెంటర్ కాడికి అంటావు, రోజు తింటే ముఖం కొడతలే అనే.
నేను చికెన్ తీసుకుపోయి నా కోసం కాదురా,
మరి వదిన కోసమా?
వదిన కోసం కాదు, మా బామ్మర్ది కోసం.
అన్నా సీనన్న, అబద్ధం ఆడితే అట్లట్టుండాలనే.
అంటే ఇక్కడ నా అబద్ధం చెప్పడంలో కనబడుతున్నారా నేను?
మరి కాదా అనే? బామార్ది అంటే ఎప్పుడో ఒకసారి ఇంటికి వస్తాడు.
నువ్వు ఎప్పుడు చూడు చికెన్ సెంటర్ కన్నా ఉంటావు, మీ బామ్మరి పేరు చెప్తున్నావేందే?
అరే నేను చెప్పేది నిజమేరా. రోజు మా ఇంటికాడ ఏం జరుగుతుందో మీకు చెప్తా పాటు. అవి నా ఇంట్లో జరిగేది.
సీనన్న, నీకు వచ్చిన కష్టం కొడుకు కూడా రావద్దు అన్నా.
అవును
అరే వాడు మా ఇంట్లో తినడానికి పోపోయినరా. రోజు అత్తడు ఏదో కారణం చేత చికెన్ అంటాడు, మటన్ అంటాడు. రోజు తిని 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 వాడు ఇంత ఫోటో పెట్టినరా. నా ఇల్లు మొత్తం గుల్ల చేస్తాడు వాడు. వాడు వాని బాధ తప్పలేరా నాకు.
ఊకో ఊకో, నీ బామ్మది పెద్ద తిండిపోతాడే ఉన్నట్టున్నాడు.
అరే తిండిపోతున్నట్టు కాదురా వాడు, నిజంగా తిండిపోతురా వాడు. వాడు చూస్తే ఇంతనే ఉన్నాడు కానీ ఏదో రోజు నన్ను కూడా తింటారా వాడు.
సీనన్న, నువ్వేం బాధపడకే, నేను చెప్పినట్టు చేసినట్టుంటే నువ్వు గండం నుండి గట్టెక్కుతావు సీనన్న.
అవునానే, అదేందో చెప్పే తిరుపతి అన్న.
నువ్వు నీ బామ్మ తినే తిండిలా ఉసుకే కలుపు కొంచెం అంతా, దెబ్బ కడుపు నొప్పి లేచి ఇక నీ జీవితంలో ఇంటి మొఖం రాడు.
వాడు మీరు అనుకున్నంత మామూడేం కాదురా. వాడు చూస్తే ఇంత గుండె లేకున్నాడు కానీ వాడు కొన్న తిన్న పిండిలో గరేసుకుంటాడు. ఇక మనకి నువ్వు రాలో లెక్కనారా?
అన్న సీనన్న, నా దగ్గర ఇంకో ఐడియా ఉందన్న. అది గిట్ల నువ్వు చేసినావనుకో, మీ బామ్మర్ది నీ ఇంటి ముఖమే రాడు.
నాకు అడిచి కూడా అదేరా. చెప్పు చెప్పు నాకు చెప్పు. బా ఏం ఐడియా చెప్పినావురా, thanks రా. కలుస్తాం మరి.
అరే సీనన్నకు ఇక వాళ్ళ బామ్మర్ది బాధ తప్పినట్టే.
కరెక్టేరా.
అమ్మ మంచిగా ఉన్నారా తమ్ముడు?
మంచిగానే ఉన్నది అక్క.
ఏంద్రా ఒక్క రోజుకే గిట్ల చిక్కిపోయినావు?
టైంకు తిండి లేదు, బాగా పని అవుతుంది, అందుకే ఇటు వచ్చిన.
ఓ దేవుడా.
ఏంటండి ఇంత లేట్ అయింది? పాపం మా తమ్ముడు అప్పటి నుంచే ఎదురు చూస్తాను మీకోసం.
అవును బావా, నీకోసం పిట్ట పెట్టిన చూస్తాను ఇక్కడనే.
బామ్మర్ది, నీకు ఎప్పుడు చికెన్ పెట్ట అవుతుంది కదా, నీకోసం మార్కెట్ పోయి మటన్ తీసుకొచ్చేసరికి లేట్ అయింది.
ఏంది బావా, నువ్వు నా కోసం మార్కెట్ పోయి మటన్ తెచ్చినావా?
అవును బామ్మర్ది, మీ బావ అంటే ఏమనుకున్నావు, నీకోసం బోన్లెస్ మటన్ తీసుకొచ్చినా.
చూసినావా అక్క, బావకు నీ అంటే ఎంత ప్రేమను.
నీ పేరు చెప్తేనే చిదరించుకునే మీ బావ నీకోసం మటన్ తెచ్చిండంటే నమ్మబుద్ధి అయితే లేదు. ఇందులో ఏదో మాయ లేదు కదా.
ఏంటిదేమో గులుగుతున్నావు?
అబ్బే అదేం లేదండి, మీరు కవర్ ఇస్తే తొందర కూరని తీసుకొస్తా అంటానా.
నువ్వే అండాలి తోక. ఇలా నా బామ్మర్ది కోసం నేనే అడుగుతా, అనుడే కాదు నేనే చేపిస్తా నా చేతితో నీకు.
ఈ మాట నువ్వేనా అనేది బావా? నేను నమ్మలేకపోతున్నా. నిజంగా ఈ ముచ్చట చరిత్రలో నిలిచిపోతుంది బావా.
చరిత్రలో ఏమని బామ్మర్ది, ఈ రోజు నీకు జీవితాంతం గుర్తుంటుందిరా.
అయితే తొందరగా అండు బావా, ఆకలి అవుతుంది. నీ చేతి వంట తిని జన్మ ధన్యం చేసుకుంటా.
నీ జన్మ ధన్యం చేసుకుంటావో లేకుంటే నీకు రోగం తిరిగి ఒర్రుకుంటా నా ఇంటి నుండి పీక్తావో నేను చూస్తారా బామ్మర్ది.
ఏంటండి మీరు మాటి మాటికి ఇట్లా బీరుపై చూస్తాళ్ళు? మీకు చేత కాకపోతే ఎప్పుడు నేను వండుతా.
నీకెందుకే శ్రమ, మీ తమ్ముని నేనే కూర్చుంటా మాట్లాడుకోరు. నేను కూర అయినాక మీ ఇద్దరు పిలుస్తా, సరేనా?
అయితే తొందరగా వండుకోలే, పాపం మా తమ్మునికి బాగా ఆకలి అవుతుంది. నిన్న నుంచి తిండి తినని పంది పిల్లలు ఎక్క ఎదురుతాను చూడండి ఒకసారి పాపం.
అరే బామ్మర్ది, నీకోసమేరా మటన్ అనేది, పోయి అనుకత్తా, సరేనా?
సరే తొందరగా అండు బావా, కూర్చో అక్క.
అరే తమ్ముడు కూర్చోరా.
సారీ బావా, ఏమనుకోకు, కూర కమ్మగా ఉన్నదని మొత్తం నేనే తిన్నా, నీకు లేకుండా.
సారీ ఎందుకురా బామ్మర్ది, నాకు కూడా కావాల్సింది కదే కదరా.
అదేంటి మీరు అనేది నాకేం అర్థమైతలేదు.
కాసేపు ఆగే, నా బామ్మర్ సంగతి నీకే అర్థమవుతుంది.
ఏంది బావా నా కడుపులంతా ఎట్లా అవుతుంది?
అయ్యో తమ్ముడు ఏమైందిరా?
అక్క నా కడుపులంతా ఆగమాగ అవుతుంది.
ఏమైందిరా?
బావా కూరలా ఏ మసాలా వేసాను నేను, నన్నే గిట్లా చేస్తాను కింది మీద.
అరే నేను కూర మసాలా కాదురా, మోషన్ ట్యాబ్లెట్.
ఏంది మోషన్ టాబ్లెట్లు కలిపినావా? ఎందుకండి?
నా తిండిపోతు బామ్మర్దికి తిక్క గుర్తుందుకే.
ఏంటండి మీరు మా తమ్ముడికి ఏమైనా అయితే ఎట్లా?
అవును బావా, నాకేమైనా అయితే నీదే బాధ్యత చెప్తానా. బావాని కూడా చూడ బొక్కలు పెట్టిస్తా.
అరే బామ్మర్ది, ఈసారి అయితే పూర్ణమంది ఆగిపిత్తా, మా దరిద్రం మొత్తం పోతుంది.
అబ్బా బావా అంత పని చేయకు, ఇంకోసారి పండుగలకైనా ఏ ఫంక్షన్కైనా రాను, పోతానక్క.
అరే తమ్ముడు ఆగురా,
అబ్బా నేను రానక్క,
అరే తమ్ముడు ఆగురా,
నేను రాను. బతుకుంటే వరుసగా తిండి బతకచ్చు.
అరే ఆగురా.
అబ్బా నేను పోతానక్క, ఇంకోసారి రానే మీ ఇంటికి. అక్క పోతాను.
నా కోసం కాదురా, మరి వదిన కోసమా?
అన్న సిరన్న
ఇగో అన్న కాదురా, మా బామ్మర్ది గాని కోసం.
అది ఇట్లా వస్తుంది.
కాదురా, మా బామ్మది గాని కోసం.
అన్న నువ్వు వెంటనే అన్న అన్న సినన్న అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలనే. బస్ ఇక్కడ దాకా. అవును బావా, నాకేమన్నా అయితే నీదే బాధ్యత చెప్తున్నా.
నాకేమన్నా అయితే బొక్కలు పెట్టిస్తా.
నువ్వు నా బావ అని కూడా బొక్కలు పెట్టిస్తా.
నాదైతే నెక్స్ట్ ఉన్నది అయినా చూసి చెప్పే చెప్తా.
స్లో చేద్దాం. అవునరా బామర్ది, అయితే అవునరా బామర్ది, అయితే ఈసారి పురుగుల మందు కలిపి పెడతా, దెబ్బకు నీకు దరిద్రం వదులుతారా.
అవునరా బామ్మర్ది, దరిద్రం మా దరిద్రం పోతుంది. అవురా బామ్మర్ది, ఈసారి రా పూల మందు కల్పిస్తా, మా దరిద్రం మొత్తం పోతుంది.
మా బస్ రాను
అరే బామ్మర్ది, మంది కలిపినంటరా నా దరిద్రం మొత్తం పోతుంది.
అక్క, ఇక నేను పోయేస్తాను. బతుకుంటే బలిసాగైనా బతుకుతా, బలిసాగి తినైనా బతుకుతా.
బతుకుంటే బతకాలి, నేనైనా బతుకా.
అరే నువ్వు ఉరుకుతుంటే అరే తమ్ముడు ఆగురా.
నువ్వు అక్కడ దాకా.
వాళ్ళు వెళ్ళిపోతారు, నీ దగ్గరికి వస్తాను. నా కుర్చీలో కూర్చొని కాలే కాలేసుకున్నావు ఊర్రి. రెడీయా?
Hi
Hi friends,
Hi friends, welcome to Maa Village Movies.
friends,
మా ఈ చిత్రం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
చేయండి.
పక్కన గంట ఉంటుంది, గట్టి కొట్టుర్రి.
చేస్తారు బాబా బామ్మర్ది.